ఏపీలో టీడీపీ కూటమి ప్రభంజనం సృష్టించింది. ఫలితాల్లో సునామీ సృష్టించింది. ఊహించని స్థానాల్లో ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ సర్వే సంస్థల అంచనాల్ని తల్లకిందులు చేస్తూ నెంబర్ గేమ్లో పరుగులు తీస్తోంది. దీంతో చంద్రబాబు ఇంట సంబరాలు అంబరాన్నంటాయి. నారా చంద్రబాబు హర్షం వ్యక్తం చేస్తూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కూటమి కట్టినప్పుడే సగం విజయం ఖాయమైపోయిందని అప్పుడే భావించాయి టీడీపీ, జనసేన, బీజేపీ. ఇప్పుడు వాళ్ల అంచనాలు అక్షరాలా నిజమైంది. కూటమి విజయకేతనం ఎగరవేసింది. అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల్లోనూ సత్తా చాటింది టీడీపీ కూటమి. ప్రధానంగా పవన్ పిఠాపురంలో స్పష్టమైన మెజార్టీ అందరి దృష్టిని ఆకర్షించింది. మొదటి రౌండ్ నుంచే ఆయన ఆధిక్యం చూపించారు. సమీప ప్రత్యర్థి వంగా గీతపై భారీ మెజార్టీతో గెలుపొందారు. చంద్రబాబు అరెస్ట్ అంశం చాలా పెద్ద ఎఫెక్ట్ చూపించిందని, ఇది కూటమికి కలిసి వచ్చిందని సర్వత్రా వినిపిస్తోంది. సైలెంట్ గానే ఈ విషయం వైసీపీకి పెద్ద దెబ్బ వేసినట్లు కనిపిస్తోంది. ఇది టీడీపీకి సానుకూల అంశమనే వాదన వినిపిస్తోంది.